Everyone, welcome back to Anganwadi Diaries. ఈ రోజైతే నేను మీ అందరికీ పుల్లట్టు రెసిపీ గురించి చెప్పాలనుకున్నానండి. ఎందుకంటే ఇది తింటే చాలా బ్రెడ్ లాగా ఉంటుంది దోశ మనకి. టూ త్రీ గ్లాసెస్ రైస్ అయితే చక్కగా కడిగేసుకొని మజ్జిగ పోసి మజ్జిగలో పాటు కొంచెం సగ్గుబియ్యం లైట్గా మెంతులు వేసుకొని నానబెట్టాలండి. నానబెట్టేసి ఒక ఎయిట్ అవర్స్ నానిన తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని నైట్ అంతా అలా ఉంచేసేయాలి. తెల్లారి పొద్దున అందులో క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ప ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలుపుకొని ఉప్పుతో పాటు లైట్గా సోడా ఉప్పు వేయాలండి. సోడా ఉప్పు వేస్తుంటే కొంచెం లావుగా బ్రెడ్ లాగా వస్తుంది దోశ మనకి. అందుకని ఇప్పుడు చూడండి, పెనం మీద వేసిన తర్వాత అది కొంచెం మందంగానే వేసుకోవాలండి, ఎందుకంటే బ్రెడ్ లాగా రావాలి కదా. చుట్టూ ఆయిల్ వేస్తే పక్కకు కూడా వెళ్ళదు. ఇంకా చుట్టూ ఆయిల్ వేసేసి మూత పెట్టేసి తర్వాత ఒక టూ త్రీ మినిట్స్లో తిప్పుకుంటే చూడండి ఎంత రోస్ట్గా కాలిందో. అందులో ఇలా వేయటం వల్ల కూడా పిల్లలు కూడా చక్కగా తింటారు. క్యారెట్ ఇవన్నీ కలర్ఫుల్గా కనిపించి ఉండడం వల్ల. నేనైతే నా దగ్గర ఆ టైంకి తురుం పచ్చడి ఉందండి, తురుం పచ్చడి ఉంటే అది పెట్టుకొని సర్వ్ చేసుకున్నాను. ఓకే మరి please like, share and subscribe my channel.